ఇజ్రాయెల్ ఖతర్ మీద చేసినటువంటి దాడిని సమర్థించుకుంది. బెంజమిన్ నెతన్యాహు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఇందులో మా తప్పేముందో మాకు అర్థం కావడం లేదు, అమెరికా ఏ విధంగా చేసిందో మేము కూడా అదే విధంగా చేశాం. నైన్ బై లెవెన్ దాడుల్ని అమెరికా ఏ విధంగా అయితే తిప్పికొట్టిందో ఆ దాడులు చేసినటువంటి ఉగ్రవాదులు ఏ దేశంలో ఉన్నా సరే మట్టు పెడతామని ఐక్యరాజ్య సమితిలో కూడా తీర్మానం చేసింది. ఆ విధంగానే అమెరికా అల్ ఖైదా ఉగ్రవాదుల్ని మట్టుబెట్టింది. అలాగే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి ఒసామా బిన్ లాడెన్ను కూడా పూర్తిగా తుదముట్టడించింది. ఆ విధంగానే మేము కూడా చేశాం. ఇప్పుడు మా దేశాన్ని నాశనం చేస్తున్నటువంటి హమాస్ ఉగ్రవాదులు ఏ దేశంలో ఉన్నా సరే మేము కూడా వేటాడి వెంటాడి మరీ చంపుతాం. అదే మొన్న ఖతర్ దోహాలో చేసినటువంటి దాడి, అంతే తప్ప మేము ఖతర్ మీద దాడి చేసినట్లు కాదు. కానీ ఉగ్రవాదులు దాచిపెడుతున్నటువంటి ఏ దేశాన్ని కూడా మేము విడిచిపెట్టాం. అలాంటి దేశాల్ని అంతర్జాతీయ సమాజం బహిష్కరించాలి ఇంకా చెప్పాలంటే. కాబట్టి మమ్మల్ని మీరు ప్రశంసించాల్సింది పోయి విమర్శిస్తారా అంటూ కొన్ని దేశాలకైతే కౌంటర్ ఇవ్వడం జరిగింది. అందులో మన భారత్ కూడా ఉంది.